నామినేషన్స్ ఒకే రోజులో పూర్తయ్యాయి. కానీ అమర్ ప్రశాంత్ గొడవ మాత్రం రాత్రంతా నడుస్తూనే ఉంది. ఓట్ ఫర్ అప్పీల్ అనే టాస్క్ పెట్టి బేసిక్ లాజిక్స్ మర్చిపోయి మరీ ప్రేక్షకుల్ని పిచ్చోళ్ళని చేసాడు బిగ్ బాస్. శోభ అయితే ఓట్ అడిగే విషయంలో అవసరం లేకపోయినా సరే ఎమోషనల్ అయిపోయింది. ఇంతకీ మంగళవారం ఎపిసోడ్లో ఏం జరిగిందనేది ఇప్పుడు చూద్దాం. నామినేషన్లో అర్జున్ తప్ప మిగతా వాళ్ళంతా ఉన్నారని బిగ్ బాస్ చెప్పడంతో సోమవారం ఎపిసోడ్ ముగిసింది. అక్కడి నుంచే మంగళవారం ఎపిసోడ్ మొదలయ్యింది. నామినేషన్స్లో భాగంగా అమ్మాయిలా మాట్లాడుతున్నావని అర్థం వచ్చేలా ప్రశాంత్ అమర్తో అన్నాడు. తననే ఆడోడు అని అంటావా అని అమర్ అదే పదాన్ని పదే పదే చెప్తూ ప్రశాంత్ని రెచ్చగొట్టాడు. సెటైర్స్ కూడా వేశాడు. కాసేపటి తర్వాత ఇద్దరు సైలెంట్ అయిపోయారు. చిల్ పార్టీ పేరుతో కొన్ని గేమ్స్ ఉంటాయని చెప్పిన బిగ్ బాస్ ఇందులో గెలిచిన వాళ్లకు ఓట్ అడిగే ఛాన్స్ దక్కుతుందని చెప్పాడు. అలా పాట ప్లే కాగానే బెంచ్పై వస్తువులలో ఒకదాన్ని తీసుకొని స్విమ్మింగ్ పూల్లో దూకాల్సి ఉంటుందని బిగ్ బాస్ చెప్పాడు. ఈ పోటీలో చివరి వరకు నిలిచిన యావర్ విజేతగా నిలిచాడు. ఇక కలర్స్ జంపింగ్ గేమ్లో అందరూ తడబడ్డారు. కానీ శోభ చివరి వరకు ఉండి విన్నర్ అయింది. ఈ గేమ్ అయిపోయిన తర్వాత శోభ ఓ టెడ్డీ బేర్ తీసుకొని రూమ్లోకి వచ్చింది. అక్కడే ఉన్న అమర్ ప్రియాంకతో కాసేపు మాట్లాడింది. ఆ తర్వాత ప్రియాంక సరదాగానే తగలడం ఫేస్పై కొట్టింది. సీరియస్ అయిపోయిన అమర్ అలిగి బయటికి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత లోపలికి వచ్చాడు. అప్పుడు ప్రియాంక, శోభ లేచి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. దీనికి హట్ అయిన అమర్ ఏమైంది, మాట్లాడకపోతే మాట్లాడొద్దని ప్రియాంకపై సీరియస్ అయ్యాడు. అమర్ అలా అనేసరికి ప్రియాంక ఊరుకోలేదు. రిటర్న్లో గట్టిగానే ఇచ్చేసింది. ఏం మాట్లాడుతున్నావు అది ఇది అని అమర్కి ఆన్సర్ ఇచ్చింది. బొమ్మలకు ఉన్న విలువ మనుషులకు లేకుండా పోయింది. స్ట్రైట్గా చేయాల్సిన పని స్ట్రైట్గా చెయ్యవు అని అమర్ ప్రియాంకని ఉద్దేశిస్తూ అన్నాడు. ఎందుకు గత వారం జరిగిన విషయాన్ని ఇప్పుడు తీస్తున్నావు అని ప్రియాంక రెచ్చిపోయింది. ఈ గొడవలోకి ఎంటర్ అయిన శోభ మా ఇద్దరి మీద నీకేదో ఉంది, అందుకే అలా ప్రవర్తిస్తున్నావని అమర్కి కౌంటర్ ఇచ్చింది. అయితే ఇదంతా కూడా కంటెంట్ ఇవ్వాలని చేశారా అనే సందేహం వచ్చింది. ఎందుకంటే ఈ ఇష్యూ అంతా అయిపోయిన తర్వాత అర్జున్ మాట్లాడుతూ టైం పాస్ కావట్లేదా మీ ముగ్గురికి అని చిన్న సెటర్ వేసి నవ్వేశాడు. పోటీలో గెలిచిన యావర్, శోభ ఇద్దరు కూడా ఓట్ అప్పీల్ చేసుకోవాలని, కాకపోతే ఇద్దరిలో ఒకరికి మాత్రమే అవకాశం ఉంటుందని బిగ్ బాస్ ఫిట్టింగ్ పెట్టాడు. శోభాకి తక్కువ ఓట్లు పడిన కారణంగా అప్పీల్ చేసుకునే ఛాన్స్ ఆమెకి దక్కింది. దీంతో అందరికీ నమస్కారం, నేను కార్తీక దీపం మోనితగానే మీకు తెలుసు.
బిగ్ బాస్లో చూసే వాళ్లకు శోభా శెట్టిగా తెలుసు. ఇక్కడ మీరు నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. ఈరోజు నా ఫ్యామిలీ ఇంత హ్యాపీగా ఉంది అంటే, ఇంత హ్యాపీగా కడుపు నిండా తింటున్నాము అంటే మీ అందరి సపోర్ట్ కారణం. So much for the support అని శోభ అప్పీల్ చేసుకుంది. 6వ సీజన్ వరకు అబ్బాయిలే గెలిచారు. సీజన్ 7లో నేను గెలవాలి, టైటిల్ కొట్టుకొని వెళ్ళాలి. ఈ సీజన్లో ఉల్టా పుల్టాలో అమ్మాయిగా నేను గెలవాలి అనేది ఒక ఎత్తు అయితే, బిగ్ బాస్ గెలిస్తే వచ్చే అమౌంట్ కానీ వేరే ఏదైతే ఉందో నాకు చాలా ఇంపార్టెంట్. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నాకు తెలియకుండా ఏదైనా తప్పు చేస్తుంటే ప్లీజ్ క్షమించండి, ప్లీజ్ ఓట్ వేయండి అని శోభ ప్రేక్షకులను ఓట్లు అడిగింది. ఇక ఓట్ ఫర్ అప్పీల్ టాస్క్లో ఏ ఒక్కరూ ఉండాలని ఇంటి సభ్యులు డిసైడ్ చేస్తున్న టైంలో ప్రియాంక శోభ మధ్య చిన్నపాటి వాదన జరిగింది. ఎవరు నువ్వు నెక్స్ట్ గేమ్లో గెలిచి మళ్ళీ ఈ ప్లేస్లో నిల్చుంటావు, అందుకే నేను శోభాకి ఇవ్వాలనుకుంటున్నానని ప్రియాంక కారణం చెప్పింది. నేను వీక్గా ఉన్నానా? ప్రియాంక మాటల్ని నెగిటివ్గా తీసుకుంది. దీంతో కాసేపు గొడవ జరిగింది. ఈరోజు ఎపిసోడ్లో మిగతా సోది అంతా పక్కన పెడితే సీరియల్ బ్యాచ్ ప్రవర్తన మాత్రం చాలా విచిత్రంగా అనిపించింది. అప్పుడే గొడవ పడతారు, అప్పుడే కలిసిపోతారేంట్రా బాబు అనిపించింది. అలానే ఎప్పుడైనా ఎక్కడైనా గేమ్స్లో ఓడిపోతే ఓట్లు అడుగుతారు. ఈరోజు మాత్రం ఈ పోటీలో గెలిచిన శోభానే ఓట్ల కోసం ప్రాధేయపడడం విడ్డూరంగా అనిపించింది. మంగళవారం ఎపిసోడ్ ముగిసింది ఇంతటితో.